సార్, మీ గుడ్ నేమ్ అండి?
అందరు నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రవితేజ, రాజుపాలెం వైద్యాధికారిని, రాజుపాలెం మండలం, Sattenapalli constituency.
సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీ. Okay. మీ హాస్పిటల్కి సంబంధించి గర్భిణీ స్త్రీలు ఎలాంటి ఆహారం తీసుకునే విధంగా వాళ్ళకి ఎలాంటి అవగాహన కల్పిస్తారు?
గర్భిణీ స్త్రీలు అనగా ప్రత్యేకించి మనకి ఏంటంటే డైట్ ఈజీగా మోటివేట్ అయిన డైట్ తీసుకోవాలి. అంటే మొబిలిటీ అనేది ఉండాలి ఎక్కువగా. అంటే మనం అంటే మాంసాహారం తీసుకుంటే డైట్ అనేది డైజెషన్ జరగదు త్వరగా. సో వాళ్ళు ఏ కాడికి కొంచెం లైట్ ఫుడ్గా తీసుకొని ఐరన్ రిచ్ ఓరియంటెడ్ తీసుకోవాలి. అంటే ఆకుకూరలు బాగా తినాలి, చిక్కీలు బాగా తినాలి. అంటే బ్లడ్ పడే విధంగా మనం ప్లానింగ్ చేసుకోవాలి. ఎందుకంటే గర్భిణీ స్త్రీకి కావాల్సింది ఎక్కువ రక్తం శాతం ఎక్కువ ఉండాలి. ఎందుకంటే డెలివరీ టైంలో రక్తం పోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి రక్తం అనేది పెంపుదల కలిగా విధంగా ప్లాన్ చేసుకోవాలి.
అలానే వాళ్ళకు సంబంధించి గర్భిణీ స్త్రీలకు సంబంధించి మొదటి ఎప్పుడైతే వాళ్ళు గర్భం దాలుస్తారో అక్కడి నుంచి 9 నెలల వరకు ఎంతవరకు వాళ్ళు అంటే కొంత పని చేసే విధానం, ఇంట్లో పని చేసుకుంటూ ఉంటారు, లేదా పనికి కూడా కొంతమంది బయటికి వెళ్తూ ఉంటారు, కూలీలకు ఏదన్నా వ్యవసాయ కూలీలు కానీ బయటికి వెళ్తుంటారు.
అవును.
అలాంటి విషయంలో వాళ్ళకి ఎలాంటి ఒక అవగాహన ఉండదు, ఎలా ఉండాలనేది. వాటి మీద మీరు ఎలాంటి జాగ్రత్తలు ఇస్తారు?
మేము తరచుగా ఏంటంటే మనకు ప్రధానమంత్రి సురక్షిత్ మాతృత్వ అభియాన్ అనే ప్రోగ్రామ్ జరుగుతుంది. PMSMA అంటారు. ప్రతి సంవత్సరం అంటే ప్రతి నెల 9వ తారీఖున మన ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. దాని ముందుగా కూడా 8వ తారీఖు ఒక ప్రోగ్రామ్ ఉంటుంది, 10వ తారీఖు ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. సో 8వ తారీఖు ఏంటంటే MLHP level అంటే community health officers village health క్లినిక్లో programme conduct చేయడం జరుగుతుంది. వాళ్ళకి కావాల్సిన టెస్టులు అన్నీ చేయడము, వాళ్ళ రక్తహీనత ఎంత శాతం ఉన్నదని టెస్టులు చేసి వాళ్ళు మా దగ్గర తీసుకురావడం జరుగుతుంది. సో 9వ తారీఖు 10వ తారీఖు అనేది ఎక్స్క్లూజివ్ ఏఎన్సీనే చూస్తాం. ఏఎన్సీ అంటే మన గర్భధారించిన వాళ్ళని. సో ప్రత్యేకంగా మీరు చెప్పినట్టు ఆహార నియమాలు పాటించమని చెప్తాము. ఏదైనా పనిచేసే వాళ్ళకైతే మేమేం చెప్తామంటే ప్రధానంగా మనకి హై రిస్క్ దాన్ని బట్టి మేము వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే పని చేయడం కొంచెం రిస్క్ అనుకోండి, రెస్ట్ తీసుకోవాలమ్మా అని వాళ్ళ వాళ్ళ హస్బెండ్లు కూడా పిలిచి వాళ్ళ భర్తను కూడా పిలిచి వాళ్ళు మోటివేట్ చేయడం జరుగుతుంది. అంటే ఈ గర్భధారణ కొంతమంది చాలా మనకేంటంటే చాలా తక్కువ అంటే ఎల్డరీగా పీపుల్ ఉన్న వాళ్ళకు కూడా తక్కువ ప్రెగ్నెన్సీ అయ్యే ఛాన్సెస్ ఉన్న వాళ్ళకు కూడా చాలా జాగ్రత్తగా చెప్పడం జరుగుతుంది. స్పెషల్గా మేము ఏంటంటే మా ఆశాలను మోటివేట్ చేసి ప్రతిరోజు వాళ్ళని టచ్ చేయమని చెప్తాం హై రిస్క్ ప్రెగ్నెన్సీ సంబంధించిన వాళ్ళని. సో ఒకటి అంటే గర్భం దాల్చడం 3వ నెలలో తెలుస్తుంది మాకు. సో 3వ నెల నుంచి దాదాపు 9వ నెల దాకా ప్రతి నెల మేము విజిట్ చేయడం జరుగుతుంది. అప్పటికి మేము ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాంలో మేము మా విలేజ్ మండలం అంటే మా విలేజెస్కి వెళ్తూ ఉంటాం. ఆ విలేజ్కి వెళ్తున్న స్పెషల్గా మేము గర్భిణీ వారి ఇంటికి వెళ్ళి విజిట్ కూడా చేయడం జరుగుతుంది. ఏ స్థాయిలో ఉన్నారు, ఎట్లాంటి పరిస్థితిలో ఉన్నారు, ఇంజెక్షన్స్ అన్నీ చేసుకున్నారా, స్కానింగ్లో తీసుకున్నారా, ఆ స్కానింగ్లో రిపోర్ట్లో ఏమైనా తేడా వచ్చిందా, రిపోర్ట్ తేడా వస్తే ఫర్దర్గా ఏం చేయాలి అనేది గర్భం నిలబడడానికి 100కి 200% ప్రయత్నం చేస్తూ ఉంటాం. అందులో ఐరన్ రిచ్ టాబ్లెట్స్ ఇవ్వడము, ఏదైనా అనీమిక్ కండిషన్ ఉందంటే అనీమిక్ రక్తహీనత ఉన్న కండిషన్స్ మేము ఏం చేస్తామంటే వెంటనే ఐరన్ సుక్రోజ్ ఇంజెక్షన్ రిఫర్ చేస్తాం. పిహెచ్సిలో దాదాపు మేము దానికి 102 తల్లి బిడ్డ వాహనం ఎక్స్ప్రెస్ ద్వారా పిహెచ్సికి రిఫర్ చేసి దాదాపు 7 నుంచి 8 సార్లు ఇంజక్షన్లు పెట్టడం జరుగుతుంది. ఇంకా మరీ రక్తహీనత తగ్గిందనుకోండి, ఒక బ్లడ్ శాంపిల్ పెట్టించుకోవాల్సి వస్తే సత్తెనపల్లి కానీ నర్సరావుపేట రిఫర్ చేసి వాళ్ళ వాళ్ళు పంపించి ఒక బ్లడ్ శాంపిల్ ఎక్కియడం కూడా చాలా కేసెస్ మేము చేసాం. సో రెండోది ఏంటంటే ఈ విధంగా వాళ్ళని మోటివేట్ చేసి, అంటే డైలీ వేజెస్ లేబర్స్కి మాత్రం మేము స్పెషల్గా అయి ఇచ్చి వాళ్ళకి ఏంటంటే ఇంకేదైనా చిన్న పని చేసుకోండి, ఇంట్లో ఉండి చేసుకోండి అమ్మా ఈ విధంగా మీరని మేము కొంచెం ఫుడ్ కూడా అప్పుడప్పుడు సప్లై చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మేము చేయగలుగుతాం. అంటే మరి ఇంకా పని డబ్బులు ఇచ్చే ప్రోగ్రామ్ అనేది మన దాంట్లో ఉండదు కాబట్టి సో ఆ విధంగా చేయాలని వాళ్ళ హస్బెండ్ని పిలిచి మాట్లాడడం, వాళ్ళ అత్తోళ్ళకైనా సహకారం ఇవ్వండి అని చెప్పడం చేయడం జరుగుతుంది.
ఏ నెలలో ఆపేయాలి వాళ్ళు?
ఏమండి?
ఏ సమయంలో ఏ నెలలో ఆపేసేయాలి వాళ్ళు పని అనేది?
ఏ సమయం అంటే మనకేంటంటే మన బిడ్డ అసలు ప్రెగ్నెన్సీ నుంచి ఆపడమే ఉత్తమం నాకు తెలిసి. ఎందుకంటే మనకు బిడ్డ పెరుగుతున్న కొద్దీ ఎలా ఉంటుందో మనం చెప్పలేని పొజిషన్. మన ఐదో నెల ఒక స్కాన్ వస్తుంది, ఆ టీఫా స్కాన్ అంటారు. ఆ స్కాన్ నుంచి మనం ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మొదట ఏంటంటే బిడ్డ గర్భం దాల్చడం ఒకటి, బిడ్డ నిలబడడం ఒకటి, బిడ్డ కనేదాకా ఒకటి. సో ఈ మూడు విభాగాలుగా మనం అంటే ప్రతి 3 నెలలకు ఒకసారి 3 ట్రైమిస్టర్ అంటారు. ఒక ట్రైమిస్టర్ అంటే 3 ట్రైమిస్టర్లు ఉంటాయి. ఎవ్రీ 3 మంత్స్ ఒక ట్రైమిస్టర్, 3 3 3. సో ప్రతి 3 నెలలు చాలా ఇంపార్టెంట్. మొదటి 3 నెలలు మీరేంటి బిడ్డ సరిగ్గా మనం పట్టించుకోకుండా పని చేశారనుకో గర్భం పోయే ఛాన్సెస్ ఉంటాయి. సో రెండో విధంగా ఏంటి బిడ్డ డెవలప్ అయ్యే ఛాన్సెస్. అప్పుడు మనకేంటి మదర్ అనీమిక్గా ఉందనుకోండి, రక్తం తక్కువ ఉందనుకోండి, బిడ్డకు సరిగా పోషకాహారాలు అందవు. ఫైనల్ స్టేజ్ ఏంటి మదర్ రిస్క్ ఛాన్సెస్. ఎందుకంటే మదర్ డెలివరీ చేసే టైంకి బిడ్డ మదర్ డెలివరీ మదర్ హెల్త్ కానీ కాంప్లికేటెడ్ ఉందనుకోండి, మదర్కి హెల్త్ ఇష్యూ వచ్చే ఛాన్స్, అంటే మదర్ డెత్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ప్రతి ఒక్కటి మన గర్భం దాల్చే దగ్గర నుంచి బిడ్డను జన్మనిచ్చేదాకా ప్రతి ఒక్క విషయం అవసరమే మనకు. ఈవెన్ గర్భం అయిపోయి దాల్చి బిడ్డను జన్మనిచ్చాక కూడా మళ్ళీ ఒక 180 రోజులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు కూడా రక్తం చూడాలి. పోస్ట్ నాటల్ పిఎన్సీ కేసు కూడా మేము చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తాం. అప్పుడు కూడా ఏంటంటే మనకు ప్లసెంటా ఇదైపోయి కూడా మదర్ చనిపోయే ఛాన్స్ ఉంటాయి. సో ఈ విధంగా మేము ప్రతి ఒక్క గర్భం దాల్చిన నుంచి చివరి దాకా అవసరం మనకు.
ఈ గర్భిణీలకు సంబంధించి కూడా అంటే మూడో నెలల నుంచి స్టార్ట్ అయిన తర్వాత 9 నెలల వరకు స్కాన్స్ తీస్తారు కదా, అసలు ఎన్నిసార్లు స్కాన్స్ తీస్తారు? ఆ స్కాన్లో ఎలాంటి ఆ రిపోర్ట్ పరంగా ఎలాంటి వాళ్ళకి సూచనలు ఇస్తారు మీరు?
ప్రధానంగా అండి ఇప్పుడు స్కాన్ అంటే ప్రతి నెల మనం ఏంటంటే మన దగ్గరికి వస్తే మన దగ్గర స్కాన్ అవైలబిలిటీ లేదు, ఎందుకంటే గైనకాలజిస్ట్ ఇక్కడ ఉండరు కాబట్టి సత్తెనపల్లి ఏరియా హాస్పిటల్ కానీ నర్సరావుపేట ఏరియా హాస్పిటల్ ప్రతి నెల స్కాన్ తీయడం జరుగుతుంది. ముందేంటంటే బిడ్డ మొటిలిటీ ఎలా ఉంది, బిడ్డ హార్ట్ బీట్ ఎలా ఉంది, వీటి మీద ప్రధానంగా ఫోకస్ చేస్తారు. అందులో ప్రధానంగా ఏంటంటే మెయిన్ స్కాన్స్ వచ్చి 3 స్కాన్లు ఉంటాయి. ఒకటి ఏంటంటే ఫస్ట్ ఎన్టీ స్కాన్ అంటారు, మూడో నెల వచ్చేసరికి ఎన్టీ స్కాన్. ఆ ఎన్టీ స్కాన్ ఏంటంటే మేనరిక సంబంధాలు ఏదైనా చేసుకున్నప్పుడు ఏంటంటే బిడ్డ అనేది చాలా జన్యు లోపంగా పుట్టే ఛాన్స్ ఉంటాయి. ఆ విధంగా పోకూడదని ఎన్టీ స్కాన్ అంటారు, న్యూక్లియర్ ట్రాన్స్మిషన్ అంటారు. ఆ స్కాన్ ప్రధానంగా తీసుకోవాలి. తర్వాత 5వ నెల నుంచి 6వ నెల పడే టైంకి బిడ్డ ఎదుగుదల ఎలా ఉంది, బిడ్డ అన్ని అవయవాలు వచ్చినాయా లేవా అని టీఫా స్కాన్ అంటారు. ఆ స్కాన్ ఒక 5వ నెల చేయించుకోవాలి. మళ్ళీ 9వ నెల వచ్చేసరికి మెచ్యూరిటీ స్కాన్ అంటారు. మెచ్యూరిటీ స్కాన్ అంటే బిడ్డ ఎప్పుడు జన్మనిస్తాడు, తల్లికి ఏ రోజున బిడ్డ జన్మ ఇచ్చే పరిస్థితి వస్తుంది, అందులో లిక్కర్ సరిగా ఉందా లేదా, నార్మల్ అవుతుందా, ఏ ప్రెజెంటేషన్లో ఉంది, లేకపోతే ఏదైనా ఆపరేషన్కి వెళ్ళే ఛాన్స్ ఉందా అనే దాన్ని ఆ స్కాన్ బేస్ చేసుకుని మేము ప్లాన్ చేస్తాం. ఒకవేళ మనకు బిడ్డ అడ్డం తిరిగి ఉందనుకోండి నార్మల్ అయ్యే ఛాన్స్ ఉండదు, దానికి ఆపరేషన్ చేయాలి. బిడ్డ నిలువ కిందే ఉందనుకోండి పర్లేదు, మళ్ళీ యాప్గార్ స్కోర్ అనేది మళ్ళీ ఫ్లూయిడ్ వాల్యూమ్ చూసుకోవాలి. ఫ్లూయిడ్ అంటే లోపల ఉమ్మనీరు. ఉమ్మనీరు శాతం తక్కువ ఉందనుకోండి, అప్పుడు కూడా బిడ్డ నార్మల్ డెలివరీ అవ్వదు. ఎందుకంటే లోపల అడ్డం పడుతూ ఉంటుంది. సో అప్పుడు కూడా ఆపరేషన్ చేయాలి. సో ఈ ప్రధానంగా అయితే 3 స్కాన్లు మాత్రం తప్పనిసరిగా ఎవరైనా తీయించుకోవాలి. ఆ 3 స్కాన్లు తీయించుకోకుండా మాత్రం ఆపరేషన్ మనం డెలివరీ చేసే ఛాన్స్ చాలా కష్టం. ఎందుకంటే మాకు తెలియదు స్టేటస్. ప్రధాన చాలామంది మేము చూస్తున్నాం, కొంతమంది ఏంటంటే డబ్బులు అవుతుంది అనే విషయంలో ఉన్నారు. కానీ అది కొన్ని స్కాన్లు మన గవర్నమెంట్ ఫెసిలిటీ అవైలబిలిటీ ఉంది. మేము కొన్ని సంతకాలు పెట్టి ఇక్కడ పంపిస్తే మనకి ఇక్కడ టైఅప్ ఉన్న హాస్పిటల్ చేస్తుంటాం, దాదాపు అందరు చేస్తారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మాకు కొన్ని ఏరియాల నుంచి సడన్గా ఆ రోజు వచ్చి మన ఏరియాలో వచ్చేవాళ్ళు ఉంటారు. వేరే ఊరు నుంచి వచ్చామండి, మా అత్తగారు నుంచి అమ్మవాళ్ళ ఇంటికి వచ్చాం అనే వాళ్ళు ఉంటారు. అక్కడ ఏ స్టేటస్ ఫాలో అప్ లేదు. అలాంటి వాళ్ళకి మాకు చాలా రిస్క్ అవుతుంది. సో మేమేం చేస్తాం, ఇమీడియట్గా ఆ మధ్యలో ఉన్న టీఫా స్కాన్ 5వ నెలది 7వ నెల కూడా తీసుకోవచ్చు. పోస్ట్ టీఫా అంటారు దాన్ని. అప్పుడైనా దాన్ని ఎట్టుకట్టు ఫాలో అప్ చేసి ఆ టీఫా స్కాన్ చేసి, అమ్మ 9వ నెల స్కాన్ కూడా కంపల్సరీ చేయించుకుంటే నాకు ఏ విషయం తెలుస్తుంది, దాన్ని బట్టి మీకు ఇక్కడ బిడ్డ జరుగుతుందో ఎలా అనేది చెప్పడానికి అవకాశం ఉంది. దానికి ఆ 3 స్కాన్లు మాత్రం తప్పనిసరి. కానీ ప్రతి నెల ఒకసారి 3వ నెల పడిన దగ్గర నుంచి 9 నెలల దగ్గర ప్రతి నెల కుదిరితే ఒకసారి లేదా 2 సార్లు, అంటే 9వ నెల దాకేమో అప్ టు 8th month వరకు నెలకు ఒకసారి రావాలి. 8th month తర్వాత నుంచి ఆ 2 నెలలు 4 నెలలకు 2 సార్లు రావాలి. పిహెచ్సి విజిట్ రావచ్చు, లేదా నియర్ బై మీరు ఎక్కడైనా చూపించుకునే హాస్పిటల్ అయినా మీ ఇష్టం, అది ఎక్కడైనా చూపించుకుంటే బిడ్డ ఎదుగుదల ఎలా ఉంది, తల్లికి ఎలా ఉంది, ఈ 2 విషయాలు తెలుసుకోవడానికి కారణం.
ఇప్పుడు మీ హాస్పిటల్కి సంబంధించి కాన్పులు చేస్తున్నారా? ఇప్పటివరకు ఎన్ని చేసి ఉంటారు ఒకవేళ చేస్తే ఒక నెలకి?
తప్పనిసరిగా అండి. తప్పనిసరిగా ఏంటంటే కాన్పులు చేయడం అనేది ఒక ప్రధాన విధి అండి మాది. అది మేము దాన్ని చేయలేమని మాట అనకూడదు. ప్రధానంగా ఒక ఆసుపత్రి ఉందంటే తల్లికి జన్మనిచ్చే ఒక బిడ్డకు జన్మనిచ్చే ఆసుపత్రి ఉంటేనే దాని ఆసుపత్రి అంటారు. ప్రధానంగా మా పిహెచ్సి రిలేటెడ్ కూడా ఎంసీహెచ్ కేర్ అంటారు, మెటర్నల్ చైల్డ్ హెల్త్ కేర్. కాబట్టి మేము అన్ని డెలివరీలనే చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మాకు ఈ ఆగస్టు నెలలో ఒక 4 కాన్పులు చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఏప్రిల్ నుంచి చూస్తే ఒక 8 కాన్పులు దాకా చేయడం జరుగుతుంది. ఆ కాన్పులు చేయడం కూడా ఏంటంటే అన్ని హై రిస్క్లు కూడా చూసుకొని మేము దాన్ని బట్టి ప్లాన్ చేస్తాం. ఎందుకంటే హై రిస్క్ ఉన్న కేసు మేము చేయలేము. ఎందుకంటే సర్జన్ దానికి అనస్థీషియా వాళ్ళు ఉండాలి, మన గైనకాలజిస్ట్ ఉండాలి, వాళ్ళ ఒపీనియన్ ఉంటే కానీ ఆ సర్జరీ పోస్ట్ ఎల్ఎస్సిఎస్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదే ఎల్ఎస్సిఎస్ చేయడానికి. కానీ మేము ఇక్కడ ఎల్ఎస్సిఎస్ చేయమంటే మనం సర్జరీ చేసేది ఉండదు. కేవలం నార్మల్ కాన్పు అందుబాటులో ఉండి డాక్టర్ కానీ ఒక స్టాఫ్ నర్స్ అందుబాటులో ఉండి నార్మల్ కాన్పు చేసి కనీసం 3 రోజులు పెట్టుకుంటాం మేము. 3 రోజులు పెట్టుకొని ఫుడ్ కూడా మేమే ఇస్తాం. మళ్ళీ 3 రోజులు డెలివరీ ఎందుకు కూడా వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఉంటాయి. ఆ ఇన్సెంటివ్స్ చేసి ఆధార్ ఆసరా యాప్లో అప్లోడ్ చేసి మొత్తం చేసి మందులు అయ్యా డిశ్చార్జ్ చేసి బిడ్డను కూడా చూసి, బిడ్డ కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే సత్తెనపల్లి రిఫర్ చేసి బిడ్డ కూడా హెల్త్ స్టేటస్ కనుక్కొని, మదర్ కూడా హెల్త్ స్టేటస్ కనుక్కొని, బిడ్డకు వ్యాక్సినేషన్ చేసి అన్నీ చేసి మొత్తం 3 రోజులు బాగున్నాము అన్న టైంకి మేము పంపిస్తాం. ఇప్పటి వరకు 4 మంది చేసాం.
లాస్ట్ క్వశ్చన్ అండి, ఈ గర్భిణీ స్త్రీలకు సంబంధించి ప్రభుత్వం నుండి ఏమైనా పథకాలు ఉన్నాయా వాళ్ళకి ఏమన్నా?
గర్భిణీ స్త్రీలకు సంబంధించి పథకాలు ఉన్నాయండి. అదే చెప్పాను కదా.
పుట్టిన తర్వాత ఏమన్నా కానీ?
పుట్టిన తర్వాత, బిడ్డ పుట్టిన తర్వాత ఆరోగ్య ఆసరా అంటారు, అదొక 1000 రూపాయలు దాకా ఉంది. మళ్ళీ అంటే ఇదివరకు ప్రోగ్రామ్ అంటే ప్రధానమంత్రి ప్రోగ్రామ్ ఉండేది. ఇద్దరు ఆడపిల్లలు జన్మిస్తే ఒక 5,000 6,000 అలా ఉండేది. ప్రజెంట్ అయితే ఆరోగ్య ఆసరా అయితే ఉంది. ఒక 5,000 నుంచి ఒక అంటే 1000 నుంచి ఒక 5,000 ఆ ప్రాంతంలో వస్తుంది. అది ఎగ్జాక్ట్గా ఏంటంటే మనం ఆ కేసు బట్టి చూసి నిర్ణయించుకుంటాం. ఆ రోజు పథకాలు అయితే ఉన్నాయి. ఫుడ్ ఇస్తాము, ఆ అమౌంట్ కూడా వచ్చే విధంగా ప్లాన్ చేస్తాము. ఇంకేమైనా ఉన్నాయండి? ఇంకేమైనా అమౌంట్ ఇచ్చేయమన్నా?
ఇంకేం సార్?
అంతవరకు అయితే గ్యారంటీ ఇవ్వగలుగుతాం.
Okay sir, thank you.
Thank you అండి.